హాయ్ అండి, welcome to Shiva collections. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలి భగవంతుడి దయ వల్ల అని కో మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈవేళ శివ కలెక్షన్స్లో కొన్ని కొన్ని శారీస్ ఉన్నాయండి, ఆఫర్ కింద పెట్టేస్తున్నాను, చూపిస్తానండి. శారీసు రీజనబుల్ ప్రైస్ అండి, చాలా బాగున్నాయి. ఇంతకుముందు ఎక్కువ రేటుకి అమ్మనియే ఇప్పుడు తగ్గించేసి అమ్ముతున్నానండి. ఈ saris nine hundred thousand rupees అమ్మానండి. Printed saris, fancy printed. ఇప్పుడేమొచ్చి seven fifty అండి శారీ, ఫ్రీ ఫ్రీ షిప్పింగు. ఇదిగో మెహదీ కలర్ అండి, వైట్ కాంబినేషన్, సిల్వర్ కాంబినేషన్ అండి. ఇదిగో ఇట్లా వచ్చింది ప్రింట్. ఇదిగో సిల్వర్ ప్రింట్ వచ్చిందండి మెహదీ కలరు శారీ మీద. చిన్న జరీ బార్డర్ లైన్స్ కూడా వచ్చాయండి మామూలుగా మిడిల్ మిడిల్లో. శారీ అయితే లైట్ వెయిట్ చాలా బాగుందండి. దీంట్లో చాలా అమ్మాను శారీసు, మంచి రివ్యూనే వచ్చింది, బాగున్నాయి అనేసి అన్నారండి అందరూ కూడా. ఇదిగో ఇది పళ్ళు అండి, శారీకి టజల్స్ వచ్చాయి ఇలా పళ్ళు. చాలా బాగుందండి శారీ. ప్రైస్ వచ్చేసి only seven fifty, free shipping all over India. ఎక్కడైనా ఒక్క శారీ అయినా పంపిస్తామండి. చాలా మంచి శారీస్ చూడండి ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ పైన మా నెంబర్ ఉంటుంది. దీనికి వర్క్ బ్లౌజ్ వచ్చిందండి. ఇదిగో చాలా సేల్ అయ్యాయండి. ఇదిగో ఇది వర్క్ ఇలా వచ్చింది బ్లౌజ్. ఇదంతా కూడా ఇలా జెరీ లైన్స్ వచ్చాయి, చిన్న చిన్న బుట్టీస్ లాగా వచ్చాయండి శారీకి. చాలా బాగుంది, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు friends. Only seven fifty, free shipping all over India. ఎవరికి నచ్చినా సరే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, దానికి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. అలాగే దీంట్లోనే ఇంకొక శారీ కూడా ఉందండి. ఇది గ్రీన్, బాటిల్ గ్రీన్ అండి. సేమ్ ఇంకా పళ్ళు కానీ ఏదైనా బ్లౌజ్ కానీ సేమ్ ఉంది. కలర్ కాంబినేషన్ ఒకటి సిల్వర్ సేమ్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ శారీ కలర్. ఇది ఒకటి ఉంది. ఎవరికైనా నచ్చినట్టుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే జిమ్మిచ్చ కూడా ఉన్నాయండి శారీసు. ఇవి థౌజండ్ రూపీస్ అలా అమ్మాము. మంచి క్వాలిటీ అండి శారీస్ అయితే. థౌజండ్ రూపీస్ అలా అమ్మాము.
అయితే ఇది శారీ మొత్తం కూడా ఇలాగా చిన్న స్టోన్స్తో వచ్చిందండి. ఇది బార్డరు తెలిసింది కదా, బార్డర్ కూడా చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా వచ్చిందండి. ఇది బ్లౌజు, బ్లౌజుకి కూడా ఇలా వచ్చింది ప్లెయిన్. ఇది హ్యాండ్స్కి వచ్చింది, వేసుకోవచ్చు బార్డరు. చాలా బాగుందండి. ఇది క్వాలిటీ ఇప్పుడు వచ్చింది కాదు కాబట్టి మంచి క్వాలిటీ అండి ఇది శారీ. చూడండి ఫ్రెండ్స్, ఇది శారీ. దీని ప్రైస్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి, free shipping all over India. దీంట్లోనే ఇది ఒక కలర్ ఉందండి. ఇది బ్లౌజు, దీన్ని తీయను. ఇదిగో ఇది బ్లౌజ్, కొంచెం దగ్గర కలర్స్లో ఉన్నాయండి. Only eight hundred free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఇదిగో దీంట్లోనే ఇది ఒకటి ఉందండి, చిమ్మిచ్చు రెండు ఉన్నాయి ఇంకా. ఇదిగో ఇది మంచి కలరు, బేబీ పింక్ కలర్ అండి ఈ శారీ. ఇదిగో శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇది కూడా చిన్న స్టోన్స్ వచ్చిందండి, బార్డర్ ఎలా వచ్చింది. ఇదిగో లైట్ వెయిట్ శారీ, స్మూత్గా ఉందండి, రఫ్గా ఏం లేదు, హ్యాపీగా కట్టుకోవచ్చు. ఇది ఓపెన్ చేసి ఉంది కదా చూపిస్తున్నాను. ఇది పళ్ళు. ఇదిగో బ్లౌజ్కి చిన్న బుట్టీస్ వచ్చాయండి, ఇలా సిల్వర్ వీవింగ్తోని వర్క్తోని బ్లౌజ్ వచ్చింది, ప్రింట్ ఏం కాదండి. బోర్డర్ అది కూడా చిన్న డిజైన్ అంత చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. బేబీ పింక్ శారీ ఫోన్లో ఎలా కనిపిస్తుందో మీకు అలాగే వస్తుందండి. ఎయిట్ హండ్రెడ్ అండి, only eight hundred, free shipping all over India. ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి శారీసు. ఎప్పుడో చేయాల్సింది, నేను కాస్త ఊర్లో లేక చేయలేకపోయాను ఈ వీడియో. ఇది ఒక శారీ అండి, దీంట్లోనే ఇది ఒక శారీ వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగో సేమ్ పళ్ళు బ్లౌజు కూడా సేమ్ ఉంటుంది, బార్డర్ అది కూడా సేమ్ ఉంది, డిజైన్ అంతా కూడా ఒకటే, కలర్ వేరు. దీంట్లో ఇది ఒక శారీ వచ్చింది. Only eight hundred free shipping అండి, ఆల్ ఓవర్ ఇండియా. ఎక్కడ ఒక శారీ అయినా పంపిస్తాం ఫ్రెండ్స్. ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆఫర్ శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మన చుట్టాలని ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా? ఇంకో వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్ మరి.